హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు రాముల వారి కళ్యాణంకి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర బాబా టెంపుల్ ఉంటుంది. టెంపుల్లో చేస్తున్నారు కళ్యాణము. చాలా మంది వస్తున్నారు. అదే ఒక తెలంగాణ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు అనమాట. ఇట్లా చాలా ఉన్నాయి మా సిటీలో. అంటే టాటా, తానా ఇట్లా అసోసియేషన్స్ ఉంటాయి కదా యుఎస్లో. సో ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్కరు చేస్తున్నారు. అండ్ సాటర్డే వచ్చింది కదా, మంచి కలిసి వచ్చింది, వెళ్ళడానికి కూడా ఈజీ అయింది. మేము వెళ్ళేసరికి స్టార్ట్ అవుతుంది అప్పుడప్పుడే. 10కి రమ్మన్నారు కానీ మేము 11 అయింది. అసలు జనాలు రాలేదు 11కి, ఇక వీకెండ్ కదా, లేట్గానే వస్తారు. వెళ్ళినాము. వెళ్ళి ఫస్ట్ బాబాని దర్శనం చేసుకొని అక్కడ కాసేపు కూర్చొని ఇంకా కళ్యాణం దగ్గరికి వెళ్ళినాము. గణపతి పూజ స్టార్ట్ అయింది మేము వెళ్ళేసరికి. అండ్ 12 వరకు చాలా మంది వచ్చేసిండ్రు. అండ్ ఎండలు కూడా బాగానే కొడుతున్నాయి. మంచిగా అనిపించింది అసలు పెళ్ళి, రామయ్య కళ్యాణము. దానికోసం ఒక 2-3 రోజుల నుండి వెయిట్ చేస్తున్నాము, వెళ్ళాలి వెళ్ళాలి అని. వీకెండ్ వచ్చింది కదా, మంచి కలిసి వస్తుంది అని వెళ్ళినాము. అండ్ 2-3 అవర్స్లో కళ్యాణం అయిపోయింది. అండ్ పిల్లలకి చాలా గేమ్స్ పెట్టారు. పిల్లలకి పాటలు, వాళ్ళ ఏమంటారు డ్యాన్స్ ప్రోగ్రామ్స్, వాళ్ళకి ఎవరికైనా శ్లోకాలు వస్తే పాడండి అని పిలుస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ ఎవరికైనా రామాయణం బిట్స్ తెలిసినా వచ్చి మాట్లాడండి అని చెప్పి. అండ్ ఇంకా పిక్స్ కొలేజ్ లాగా పెట్టినమాట రామాయణంది పిల్లల కోసము. సో అవి వాళ్ళు రిలేట్ చేసుకొని అదేంటి అంటే ఒక పిక్లో రాముడు సీత జింక ఇట్లా ఉంటే ఇట్లా అడవిలో ఇది సీన్ అని వాళ్ళు చెప్పాలన్నమాట. అంటే పిల్లలకి ఎంత తెలుసు రామాయణం అని. సో మెయిన్గా పిల్లల్ని ఎంకరేజ్ చేసిండ్రు ఇక్కడ. వాళ్ళు పాటలు పాడుతుండే, డ్యాన్సెస్ చేస్తుండే. కళ్యాణం అయిపోయినాక మంచిగా భోజనం మహాప్రసాదం స్వీకరించి ఇంటికి వచ్చేసాం. మధ్యాహ్నం అయింది. అండ్ ఒక స్టాల్ పెట్టారనమాట. అక్కడ బాబా బట్టలు ఇంకా ఆ టెంపుల్వి ఉంటాయి కదా, అవన్నీ కొనడానికి స్టాల్ లాగా పెట్టారు. మంచి మంచి చీరలు అట్లా చూడండి. అండ్ ఈ పిక్ కాలేజ్లో చెప్పిన వారికి ప్రైజెస్ కూడా ఇచ్చిండ్రు. పిల్లలు బాగా చెప్తున్నారు, అసలు పిల్లలు మంచిగా నేర్చుకుంటున్నారు. వీడియోస్ అవి చూసి ఇంట్లో పేరెంట్స్ చెప్తున్నారు కదా, బాగా అనిపించింది గేమ్.
శ్రీరాఘవం దశరథ మజ మప్రమేయం రఘుకులాన్వయ పద్మదీపం ఆజానుబాహుం అరవిందతనాయ తాక్షం రామం నుసాచర వినాశకారం నమా.
Known as Achyuta, Keshava, Hari, and Narayana. He dispels the illusion of the worldly fears for the manifest world. So let's give it up to Manasvi and Charvi.
Anantharamana Atmarama Anantharamana Achyuta Keshava Hari.
అచ్యుత కేశవ హరి నారాయణ. ఆత్మారామ ఆనందరమణ, ఆత్మారామ ఆనందరమణ, భవభయహరణ వందిత చరణ, భవభయహరణ వందిత చరణ, రఘుకుల భూషణ రాజీవలోచన, రఘుకుల భూషణ రాజీవలోచన, ఆదినారాయణ అనంత శివానంద సత్యనారాయణ సచి ఆత్మారామ ఆనందరమణ, అచ్యుత కేశవ హరి నారాయణ, అచ్యుత కేశవ హరి నారాయణ.
ధారణం చ కరిష్యే. ఈ పళ్ళెం అక్కడికి ఇచ్చేసి ఆ పళ్ళెం తీసుకెళ్ళమని. ధారణం చ ఓం ధ్రువాధ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాః పర్వత. తర్వాత అమ్మవారి ఎడం చేతికి కట్టడం జరుగుతుంది. కావున అందరూ కూడా రామస్మరణ చేస్తూ సీతారామస్వామి వారిని నమస్కారం చేసుకోండి. ఓం బృహత్సామం క్షేత్రం బృహత్.
ఆకలి అవుతుందా? చిప్స్ తింటావా? నాన్న వీడియో.
So weird.
రాజా రామచంద్ర భగవాన్ కి జై. రాజా రామచంద్ర భగవాన్ కి జై. రాజా రామచంద్ర భగవాన్ కి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సజీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్యం తంతునానేన సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవాన్ కి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్. ఓం ప్రజాపతిస్యామి సహ విశ్వయోరపిత అత్తవతీము కామనానందము. భక్తులందరూ కూడా చెప్పండి. లోకరక్షణార్థం ప్రజా మే కామః సముద్ధ్యతాం. జై శ్రీరామ్. ఓం ప్రజా మే కామః సముద్ధ్యతాం. ప్రజా మే కామః సముద్ధ్యతాం. ప్రజా మే కామః సముద్ధ్యతాం. మీరు అమ్మ స్వామివారు చూపించి అమ్మవారు తెలుసుకున్నారు. ఓం ప్రజా మే కామః సముద్ధ్యతాం. ప్రజా మే కామః సముద్ధ్యతాం. ఓం ప్రజాపతి శ్రియామి సహ విశ్వయోరభిత అత్తవతీము కామ.
நீ நின்ற திருக்கோலம் நான் கண்டேன் ஸ்ரீராமா, நின் கருணை வேண்டிய நானும் நின்னிடமே வந்தேன். நீ நின்ற திருக்கோலம் நான் கண்டேன் ஸ்ரீராமா, நின் கருணை வேண்டிய நானும் நின்னிடமே வந்தேன். நீ நின்ற திருக்கோலம்.
ఇలా అయింది మా ఇంటి దగ్గర రామయ్య కల్యాణము. మీరు అందరు ఇవాళ రామయ్య కళ్యాణంకి వెళ్ళొచ్చారా? Thanks for watching video until the end. Until next video, take care. Bye.